నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఆస్ట్రేలియాలోని నందమూరి డాక్టర్ అరెస్టు అని విన్నాము. సో ఏంటి సార్, అంటే కేసు అని ఒక పక్క వినిపిస్తూ ఉంది, అసలు ఏం జరిగింది ఆ కేసులో ఉన్న డీటెయిల్స్?
యా ఆస్ట్రేలియాలో బిస్బర్న్ అనే బిస్బేన్ అనే ఒక బ్రిస్బేన్ దాని పేరు బ్రిస్బేన్ అనే ఒక టౌన్ ఉంది.
బ్రిస్బేన్.
అక్కడ సబర్బన్లో ఒక క్లినిక్ ఉంది, అప్పర్ కెండ్రాన్ మెడికల్ సెంటర్ అంటారు. ఆ క్లినిక్లో పనిచేసే డాక్టర్ నందమూరి వెంకట రమేష్ ఆయన పేరు, విజయవాడ.
ఓకే.
ఆయన ఒక కేసులో ఇరుక్కొని అరెస్ట్ అయ్యాడనే వార్త ఇప్పుడు సంచలనం క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మన ఇండియా ఇండియా నుంచి కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ ఇతర దేశాల్లో క్రైమ్ని ఎదుర్కోవడం, అనేక కేసులు ఎదుర్కోవడం. ఆ మధ్య కూడా నేను ఒక చైల్డ్ అబ్యూజింగ్ కేసులో తెలుగు అబ్బాయి, ఇక్కడ ఎల్బీ నగర్ అబ్బాయి అమెరికాలో అరెస్ట్ అయ్యాడు, అది చెప్పాను. ఇలాగ చాలా ఉన్నాయి. నిన్న కూడా ఒక యాక్సిడెంట్లో ఇద్దరు అమ్మాయిలు, మన హైదరాబాద్ అమ్మాయిలు అమెరికాలో, ఇలాగా దాదాపు విదేశాల్లో ఉండే ఇండియన్స్ పదివేల మందికి పైన వివిధ జైళ్ళల్లో ఉన్నారు వివిధ దేశాల్లో.
ఓకే.
అదొక మేజర్ ప్రాబ్లం మనకి ఇండియన్ గవర్నమెంట్కి కూడా. ఆ మధ్య కూడా ఖతార్లో ఎనిమిది మందికి ఉరిశిక్ష పడినప్పుడు కూడా మోడీ ప్రభుత్వం ఖతార్ మీద రకరకాల ప్రెజర్స్ తీసుకొచ్చి వాళ్ళకి ఉరిశిక్ష రద్దు చేశారు. అట్లాగే కేరళ నమ నర్సు నిమిషప్రియ, ఆమెది యెమెన్లో ఆమెది ఇంకా గాల్లో వేలాడుతూనే ఉంది, ఆమెకు కూడా ఉరిశిక్ష పడింది. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు మన తెలుగు అతను, విజయవాడ అతను డాక్టర్ నందమూరి, మరి నందమూరి ఫ్యామిలీకి బంధువులా కాదో మనకు తెలియదు, ఇంటి పేరైతే నందమూరి, నందమూరి వెంకట రమేష్, అతను ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో అయితే ఉన్నాడు.
ఓకే.
ఎందుకు అరెస్ట్ అయ్యాడు, ఏం జరిగింది, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలని చూసినప్పుడు ఇతను రెండు వేల ఒకటిలో విజయవాడలో మన ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్లో ఎంబీబీఎస్ చదివాడు. ఆ తర్వాత రెండు వేల ఏడులో ఆస్ట్రేలియాకి వెళ్ళాడు. ఆస్ట్రేలియాకి వెళ్ళి అక్కడ బ్రిస్బేన్ సంబంధించిన సబర్బన్లో ఉండే అప్పర్ కెండ్రాన్ మెడికల్ సెంటర్లో జాయిన్ అయ్యాడు. అతను బేసిక్గా జనరల్ ప్రాక్టీషనరు, కాకపోతే ఈ బ్యూటీకి సంబంధించి ఎక్కువగా కాస్మెటిక్ కాస్మెటిక్ ప్రొసీ Cosmetic ప్రొసీజర్స్ని ప్రధానంగా దాని మీద అతను ఫోకస్ చేస్తాడు అనమాట.
Cosmetics sir.
అంటే కాస్మెటిక్ సర్జరీలు కానీ ట్రీట్మెంట్లు కానీ ఇస్తుంటాడు.
Okay okay.
అక్కడ ఈ బ్రిస్బేన్ ఏరియా ఎట్లాంటిదంటే మల్టీకల్చరలిజం ఎక్కువ ఉంటుంది, అంటే వివిధ దేశాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. అయితే ఇతని మీద ఇది ఎప్పుడు జరిగింది అనేది కరెక్ట్గా తెలియదు, ఇతను ఏం చేశాడనేది తెలియదు. అంటే ఏం చేశాడని తెలుసు కానీ ఎవరిని విక్టిమ్స్ ఎవరు అనేది తెలియదు.
చేసే తెలీదు.
ఏదేమైనా ఇతని మీద కొంతమంది మహిళలు ఆగస్టులో కంప్లైంట్ ఇచ్చారు ఆ ఇన్స్టిట్యూట్లో, ఇతను మమ్మల్ని సెక్సువల్ అబ్యూజ్ చేశాడు, రేప్ చేశాడని ఇచ్చారు.
ఓకే.
దాంతో అక్కడ క్వీన్స్లాండ్ ఓంబడ్స్మెన్ అంటారు, ఇది క్వీన్స్లాండ్ అనే ప్రావిన్స్ కిందకి వస్తుంది అనమాట బ్రిస్బేన్. ఆ క్వీన్స్లాండ్ ఓంబడ్స్మెన్ అంటే ఈయన్ని మహిళలకి ట్రీట్మెంట్ ఇవ్వకుండా బ్యాన్ చేశారు.
ఓకే.
అది ఇన్స్టిట్యూషనల్ బ్యాన్ బ్యాన్ అతని మీద ఏమప్పుడు కేసు రిజిస్టర్ కాలేదు. సో నవంబర్ నుంచి అతను మహిళలకి ట్రీట్మెంట్ ఇవ్వడం బ్యాన్ అయిపోయింది. అతను అలాగే ఉంటున్నాడు, ఓన్లీ మేల్ పేషెంట్లు మాత్రమే చూస్తున్నాడు. అయితే ఆ తర్వాత మరి ఏం జరిగిందనేది తెలియదు కానీ ఇతని మీద క్రిమినల్ ఛార్జెస్ కూడా ఫైల్ అయినాయి బ్రిస్బేన్లో.
ఓకే.
సో అక్కడ పోలీసులు క్రిమినల్ ఛార్జెస్ ఫైల్ అవగానే ఇతను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి బ్రిస్బేన్లో ఉండే మ్యాజిస్ట్రేట్ కోర్టులో ప్రవేశపెట్టారు. మామూలుగా అయితే ఫస్ట్ ఇతను బెయిల్ పిటిషన్ వేశాడు, కానీ మళ్ళీ ఇతను విత్డ్రా చేసుకున్నాడు. దానికి కారణాలు తెలియదు. అంటే ఈ కేసులో ఇంకా ప్రాసిక్యూషన్ బలమైన సాక్ష్యాలను పెట్టలేదు కదా, ఇప్పుడే మనం బెయిల్కి అప్లై చేస్తే ఇబ్బందులు ఉంటాయని అక్కడ అక్కడ లీగల్ ఎక్స్పర్ట్లు అతనికి సలహాలు ఇచ్చినట్టు చెప్తున్నారు. దాంతో విత్డ్రా చేసుకొని రిమాండ్కి వెళ్ళడానికి అతను ఇష్టపడి జైలుకి అయితే వెళ్ళాడు. ప్రజెంట్ జైల్లో ఉన్నాడు. నెక్స్ట్ ఫర్దర్ హీరింగ్ వచ్చి నైన్టీన్త్ ఉంది, ఈ December nineteenth.
ఓకే.
So ఈ లోపల ప్రాసిక్యూషను ఈ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్టేట్మెంట్లు రికార్డ్ చేయడం, తర్వాత విట్నెస్ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం, తర్వాత మెటీరియల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడం, దీనికి సంబంధించి ఫోరెన్సిక్ రిపోర్ట్లు తీసుకోవడం, ఇవన్నీ పకడ్బందీగా కేసుని పెట్టడం అనేది జరగచ్చు. మామూలుగా మనకి క్వీన్స్లాండ్ లా అంటారు, ఆ ప్రా ప్రావిన్స్ లా ఉంది. ఆ క్వీన్స్లాండ్ లా ప్రకారం సెక్సువల్ అబ్యూజ్ కానీ ఎవరైనా చేసినట్టు ప్రూవ్ అయితే పదేళ్ల వరకు జైలు శిక్ష ఉంది. ప్రూవ్ అయితే మాత్రం లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడే అవకాశం అయితే ఉంది. ఉరి శిక్ష పడే అవకాశం లేదు కానీ లైఫ్ పడే అవకాశం అయితే ఉంది.
ఓకే.
అంటే యావజ్జీవ కారాగార శిక్ష ఆయనకి పడే అవకాశం అయితే ఉంది. కాకపోతే అది ప్రూవ్ అవుతుందా లేదా అనేది చూడాలి. ఏదేమైనా ఇప్పుడు నందమూరి పేరు ఉండడం, విజయవాడ విజయవాడ కావడం వల్ల ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది సంచలన వార్త మారింది.
అదే కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది.
దీన్ని ఆల్రెడీ వైసీపీ వాళ్ళు ఉపయోగించుకొని నందమూరి పేరు పెట్టుకున్నాడు కాబట్టి అతని మీద పోస్టులు పెట్టడం ఇవన్నీ చేస్తున్నారు. కాకపోతే నందమూరి ఫ్యామిలీకి దీనికి సంబంధం లేదనే మనం అనుకోవచ్చు.
అనిపిస్తుంది. అవును,
ఇప్పటివరకు ఉంటే ఈ లోపల వైసీపీ వాళ్ళు బయట పెట్టి ఉండేవాళ్ళు.
ఇనీషియల్ వైజ్ క్లారిటీకి రాలేము కదా.
అంటే ఓవరాల్గా ఏంటంటే మనకి గతంలో కూడా నేను చెప్పుకున్నాను, ఆస్ట్రేలియాలో కూడా యాంటీ ఇండియన్ యాంటీ ఇమ్మిగ్రెంట్ సెంటిమెంట్ పెరుగుతుంది బలంగా.
జరుగుతూ ఉంది. ఉమ్.
అంటే ఇండియన్స్ ఆస్ట్రేలియాలో ఏడు లక్షల ఎనభై మూడు వేల తొమ్మిది వందల యాభై మూడు మంది ఉన్నట్టుగా లెక్కలు చెబుతున్నాయి.
ఉమ్.
అంటే ఈ సంఖ్య రెండు వేల ఆరుతో పోలిస్తే మూడు రెట్లు పెరిగింది. అంటే ఈ మధ్యకాలంలో మనకి ఇప్పుడు అమెరికా ట్రంప్ వచ్చిన తర్వాత కూడా వేరే దేశాలకి వెళ్ళడం అనేది పెరిగింది.
ఓకే. ఉమ్.
ఎప్పుడైతే అమెరికా ఇబ్బందిగా మారేసరికి ఆస్ట్రేలియా లేకపోతే మిగతా వేరే యూరోప్ దేశాలు, ఇంగ్లాండ్ కావచ్చు, జర్మనీ కావచ్చు, ఇలా కెనడా కావచ్చు, ఇలా కెనడాలో కూడా రిస్ట్రిక్షన్స్ పెరిగాయి.
ఉమ్. చుట్టుపక్కల ఉన్న ఇతర దేశాలకి. అవును.
ఇలాగా వేరే దేశాలకు పెరిగాయి. ఆ దేశాల్లో ఏమవుతుంది, మన వాళ్ళు వెళ్ళడం వల్ల వాళ్ళ కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది పెరిగిపోతుంది, వాళ్ళ హౌసింగ్ పెరిగిపోతుంది, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది.
ఉమ్.
కల్చరల్గా మన వాళ్ళు గుంపులు గుంపులుగా సంఘాలు పెట్టుకొని మన విగ్రహాలు పెద్ద పెద్ద పెట్టి మన కన్ మన ఫిల్తీ రిచ్ ఆభరణాలు విపరీతంగా, ఆ మధ్య కూడా దొంగతనాలు కూడా విపరీతంగా మన వాళ్ళ మీద అటాక్ జరగడం, అప్పుడు జరగడం, ఇవన్నీ కూడా ఆస్ట్రేలియాలో కూడా జరిగాయి అన్నమాట.
డిస్టర్బెన్స్ ఎక్కువ క్రియేట్. <laughs> అవును, కాల్పులు చేయడము, దొంగతనాలు చేయడం. అవును.
అయితే ఈ బ్రిస్బెయిన్లో కూడా మన వాళ్ళు ఎక్కువే ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటి సెన్సస్ ప్రకారం బ్రిస్బెయిన్లో యాభై ఒక్క వేల ఆరు వందల యాభై మంది ఇండియన్స్ గ్రేటర్ బ్రిస్బెయిన్లో ఉన్నారు.
ఉమ్.
అంటే టూ పర్సెంట్ పాపులేషన్ బ్రిస్బెయిన్లో మనోళ్ళు ఉన్నారనమాట.
ఉంది. ఉమ్.
సో ఎక్కువగా ఏంటంటే ఆస్ట్రేలియాలో స్కిల్ మైగ్రేషన్ వీసా అనే ప్రోగ్రామ్ అనేది ఒకటి పెట్టారు.
ఉమ్.
ఈ స్కిల్ మైగ్రేషన్ వీసా ప్రోగ్రాంలో భాగంగానే మన వెంకటరమేష్ లాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళారు. అంటే స్కిల్డ్ లేబర్ వాళ్ళకి అవసరం ఉంది.
ఉమ్. ఉమ్.
I T sector, engineering sector, health care ఇలాంటి వాటిలో మన వాళ్ళు వెళ్తున్నారు.
ఉమ్.
సో వీళ్ళు వెళ్ళి అక్కడ వీటిలోనే లేకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ చేయడం. ఆ మధ్య కూడా మా నాకు తెలిసిన ఒక అబ్బాయి జర్మనీ వెళ్తే అక్కడ తెలుగు వాళ్ళు లాడ్జీ నడుపుతున్నారంట, అక్కడ ఉండి వచ్చాడు ఇతను, మనోళ్ళే నడుపుతున్నారు అక్కడ అని చెప్తున్నారు.
ఆహా. ఇక్కడ ఇక్కడ ఏం చేస్తారు, అక్కడ కూడా వెళ్ళి అదే చేస్తారు. <laughs> మనోళ్ళు మామూలు వాళ్ళు కాదు.
సో మన వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ నేచర్ ఉంటుంది కాబట్టి చేస్తారు. అంటే వీళ్ళు ఉద్యోగం చేస్తే ఇవి నడుపుతుంటారు, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును.
ఇలాగా ఆస్ట్రేలియాలో కూడా ఇండియన్స్ రకరకాల ప్రాబ్లమ్స్లు ఇరుక్కోవడం మనకు కనపడుతుంది. అలాగే ఇప్పుడు వెంకటరమేష్ కూడా మరి ఈయన నిజంగానే నేరం చేశాడా లేదో మనకైతే తెలియదు, ప్రూవ్ కాలేదు కాబట్టి చెప్పలేము.
ఉమ్. ప్రూవెన్ అయితే ఇంకా లేదు కాబట్టి.
కానీ ఆరోపణలు అయితే సీరియస్గానే ఉన్నాయి.
ఉమ్.
రేపు కేసు అనేది సీరియస్గానే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది.
ఫైల్ అయినట్టు అనిపిస్తుంది.
సో మనకి నైన్టీన్త్ రోజు ఏం జరగచ్చు ఇతనికి అంటే అప్పుడు లోపల ఈ ప్రాసిక్యూషన్ వాళ్ళు సాక్ష్యాలని ప్రూవ్ అప్పటికే కాదు, ట్రయలింగ్ టైం పడుతుంది.
ప్రూవ్ చేసి శిక్ష పడుతుందా? ఉమ్. ఉమ్.
అట్లీస్ట్ కేసు ఎంత స్ట్రాంగ్గా ఉందనేది మనకు అప్పటికి అర్థమవుతుంది. ఎందుకంటే ప్రాసిక్యూషన్ ఇంతవరకు డీటెయిల్గా కేసుని ప్రజెంట్ చేయలేదు, ఓన్లీ ఆరోపణలతో అరెస్ట్ చేశారు.
ఉమ్. ఉమ్.
నిజానికి బెయిల్ వచ్చుండ వచ్చుండొచ్చేమో బెయిల్ అప్లై చేసుంటే, కానీ వాళ్ళ లీగల్ ఎక్స్పర్ట్లు ఇచ్చిన సలహా మేరకి మనం బెయిల్ అప్లై చేయొద్దు, ఓవరాల్గా అసలు కేసుని కొట్టించుకోవడానికి మనం ట్రై చేద్దాం.
ఉమ్. బెయిల్ తీసుకొని. ఉమ్.
బెయిల్ అప్లై చేస్తే మనం ప్రాథమికంగా మనం నేరం చేసినట్టుగా మనమే ఒప్పుకున్నట్టు అవుతుంది.
అవుతుంది.
అసలు ఇవే ఫాల్స్ అలిగేషన్స్ అనే ఒక స్టాండ్ తీసుకుందాం అనేది వాళ్ళు సలహా ఇచ్చినట్టుగా తెలుస్తుంది.
ఓకే.
ఏదేమైనా మన దేశం నుంచి వెళ్ళిన వాళ్ళు ఇతర దేశాల్లో జాగ్రత్తగా ఉండాలా, ఇక్కడ ఉన్నట్టే అక్కడ ఉంటే కుదరదు.
అవును.
ఇక్కడంటే.